గారు, వేదిక పైన ఉన్నటువంటి తెలంగాణ సాధనోద్యమకారులు, తెలంగాణను సాధించడానికి తెలంగాణ మారుమూల గ్రామాల నుండి వచ్చినటువంటి సోదరీమణులు, సోదరులు, మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనములు అందిస్తున్నాం. ఈరోజు మన నిర్ణయం ఒకే ఒక నిర్ణయం, అది మీకు స్పష్టంగా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా వివరించారు. అదల్లా పంతొమ్మిది వందల యాభై ఆరులో అన్ని ఉన్నటువంటి మనతోని లేనటువంటి వాళ్ళు కలిసి నూట ఎనభై ఏడు సీట్లతో కలిసి, కుట్రతో కలిసి, మోసంతో కలిసి, దగాతో కలిసి, ధోకాతో కలిసి, ఆ ధోకాలన్నింటినీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క మాటలన్నింటినీ కూడా దుర్వినియోగం చేసి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మీరు తప్పు చేస్తా ఉన్నారు, మీ నిర్ణయాలను నిరోధకాలు ఇచ్చారు, రాసుకున్న షరతులు అన్ని ఒప్పందాలన్నీ కూడా బూడిదలు తొక్కారు, మీరు వెళ్ళిపోవాలి, మా ఉద్యోగాలు కాజేస్తున్నారని పోరాడితే మూడు వందల డెబ్బై నాలుగు మందిని పొట్ట పెట్టుకున్నారు. అంటే అందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడికి వచ్చి వలసగా వచ్చి కలిసి ఉందామని వచ్చి ఆ పని చేయడానికి గల కారణం ఏమిటి అంటే వాళ్ళకు నూట ఎనభై ఏడు సీట్ల ఆధిపత్యం ఉంది. నూట ఎనభై ఏడు సీట్ల ఆధిపత్యంతో ఆ గర్వంతో అధికారాన్ని హస్తగతం చేసుకొని తెలంగాణను ఈ విధంగా తెలంగాణ బిడ్డల్ని కూడా చంపి తెలంగాణ ఆస్తులన్నీ ఏ విధంగా కాజేస్తా ఉన్నారో మీకు సద్వినియోగం వారు చేస్తున్న దుర్వినియోగాలన్నింటినీ కూడా ఏకరువు పెడుతూ అనేక పోరాటాలు వచ్చినాయి. దాని తర్వాత డెబ్బై ఒకటి ఎన్నికల్లో మెజారిటీ కల్పించుకున్నాం, నాయకులు ద్రోహం చేశారు. దాని తర్వాత మళ్ళా తిరిగి నిన్న వచ్చిన రెండు వేల నాలుగులో మెజారిటీ కల్పించుకున్నాం, కలిసి కలిశారు, ఇస్తామని కలిశారు, వాళ్ళు ధోకా చేశారు. తిరిగి మళ్ళీ కరీంనగర్ ఉప ఎన్నిక వచ్చింది. అప్పుడు చెప్పాం, ఎన్నికలలో ఇంత మెజారిటీ వచ్చినా ఎన్నిసార్లు గెలిచినా తెలంగాణ ఇవ్వటం లేదు. దాంతో పాటు ఇప్పుడు నాలుగు వందల ఆరు సీట్లు పార్లమెంటులో మెజారిటీ ఉన్నాయి. అంటే పార్లమెంటులో కూడా మెజారిటీ ఒప్పుకుంటున్నారు. నాకు తెలిసినంత వరకు ఒక్క సిపిఎం వాళ్ళు వాళ్ళు కూడా మీరు పెట్టుకోండి తెచ్చుకోండి మేము కాదంటలే అన్నారు, కానీ వాళ్ళు కూడా వ్యతిరేకించలేదు. ఎందుకు కాంగ్రెస్ ఇవ్వడం లేదు అంటే కాంగ్రెస్ కు కావాల్సింది తెలంగాణ ప్రజల లేకపోతే తెలంగాణ దోపిడీ అనేటువంటిది స్పష్టమవుతా ఉంది. ఇప్పుడు చెప్తా ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు, నేనందరికన్నా మహాగణుడిగా పొడిచొచ్చాను, బాగా అభివృద్ధి చేస్తా ఉన్నానని చెప్తా ఉన్నాడు. ఆయన అభివృద్ధి ఏ ఏ లెక్కతో ఏ అంకెతో లెక్క పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రైతులను బాగా పరిగెడతా ఉన్నాడు, రైతులకు బాగా చేస్తున్నాను అంటున్నాడు, ఇప్పుడు ఏది పడితే అది చేస్తానంటున్నాడు. నేను అడుగుతున్నాను, తెలంగాణ రైతులు అడుగుతా ఉన్నారు, మీ అభివృద్ధిలో రెండు వేల ఐదు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. కారణం ఏదో నువ్వు వడ్డీలు మాఫీ చేస్తావనో లేకపోతే ఎలక్ట్రిసిటీ పన్నులు మాఫీ చేస్తావనో కాదు. ఆ కారణాలన్నీ కూడా నువ్వు పరిశీలించకుండా వడ్డీలని ఎలక్ట్రిసిటీ అని దాటవేస్తున్నావు. కానీ ప్రధానమైనటువంటి కారణం పూర్తిగా నిర్జీవులైపోయి.
పోయారు, పంటలు పోయాయి, కరువులు వచ్చాయి, కాటకాలు వచ్చాయి. రైతాంగానికి ఏమాత్రం కూడా అనుకూలమైన వాతావరణం లేదు. విపరీతమైనటువంటి యొక్క దోపిడీ సాగుతా ఉంది. ఆ దోపిడీ నుంచి విముక్తి చేయాలంటే మేము చెప్తా ఉన్నాం, అడిగాం, దానిపైన మీ నిర్ణయం లేదు. మీరు ఈనాటికి అప్పులు ఉన్నటువంటి యొక్క రైతుల అప్పులన్నీ కూడా రద్దు చేయమన్నాం. అదే అంత డబ్బు ఎక్కడ అంటున్నారు. అంత డబ్బే లేకపోతే నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి ప్రాజెక్టు కడతారంటున్నాడు. ప్రాజెక్టుల అభివృద్ధిని చూపించి తెలంగాణ ప్రజల్ని బోల్తా కొట్టిస్తున్నాడు. ఆ ప్రాజెక్టుల అభివృద్ధి ఎలా ఉందో చూస్తే, మీరు పోతిరెడ్డిపాడు చూస్తే అరవై వేల క్యూసెక్కుల నీరు తీసుకుపోతా ఉన్నాడు. అది ఆ తెలంగాణ అభివృద్ధి కాదు. పులిచింతల చూస్తే ఆ దానిపైన నిర్మాణం పూర్తి చేసుకున్నాడు. అది తెలంగాణ అభివృద్ధి కాదు. తెలంగాణను ముంచుడు, తెలంగాణ నీళ్లు కొంటపోకడ, తెలంగాణ అభివృద్ధి అనేటువంటిది తెలంగాణలో చెప్పడం. అటువైపు పోలవరం చూస్తే పూర్తిగా ఆంధ్రప్రదేశ్ లో నూట ఇరవై టీఎంసీల నీరును తెలంగాణ వాడుకునేటువంటి నీళ్లను ఆంధ్రకు కొట్టుకుపోయేటువంటి పోలవరం. మనకు లక్ష ఎకరాల భూమి మునుగుతా ఉంది, అడవులు మునుగుతా ఉన్నాయి. లక్ష మంది నిరుద్యోగులు అయిపోతు గృహాలు లేకుండా పూర్తిగా బయట బజార్లో ఉండవలసిన పరిస్థితి వస్తా ఉన్నాడు. సనాతనమైనటువంటి యొక్క ఆచారం అంతా కోల్పోతా ఉన్నాం. దీనితో పాటు పదహారు వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తా ఉన్నాడు. అప్పు మన మీద వేసి నూట ఇరవై టీఎంసీల నీరు తీసుకొని ఈ ప్రాంతంలో అన్ని ముంచి అభివృద్ధి అని చెప్తా ఉంటే తెలంగాణ ప్రజల అభివృద్ధిని నమ్ముతారని అనుకుంటా ఉన్నాడు. కాబట్టి చెప్తా ఉన్నాం, మూడు వందల అరవై తొమ్మిది చూసాం, యాభై ఒక్క సంవత్సరాలు నీ అభివృద్ధి చూసాం. నీ అభివృద్ధి చూస్తే ఇవాళ ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేశావు.
పుకార్లు చేస్తా ఉన్నారు. ఎవరు ఎన్ని పుకార్లు చేసినా, ఎవరు ఎన్ని రంగులు
ఎవరిచ్చాడు నీకే హక్కు? ఎనభై ఐదు కోట్ల రూపాయలు అప్పు అంటే ఇవాళ ఇక్కడికి వచ్చిన ప్రతి మనిషి, ఇవాళ పుట్టిన బిడ్డ కూడా పదివేల రూపాయల అప్పుతో నెత్తిన వేసుకొని పుడతా ఉంది. పదివేల రూపాయలు కట్టవలసిన అవసరం ఇక్కడ వచ్చినటువంటి వారు విదేశించే వాళ్ళందరి మీద పడ్డది. అప్పు అభివృద్ధి, నీళ్ళను కొంతపోవుడు అభివృద్ధి, మోసం చేసుడు అభివృద్ధి. నీకు నూట ఎనభై ఏడు సీట్లున్నాయి కాబట్టి ఇదంతా చేస్తా ఉన్నావు. కనుక నీకు మాకు పొందర కలువదు. తెలంగాణ వెళ్ళిపో, తెలంగాణ నుంచి మా తెలంగాణ మాకు వదిలిపెట్టు అనేటువంటి యొక్క నిర్ణయాన్ని తీసుకొని మనం ఇది ప్రజా ఉద్యమంగా ముందుకు సాగవలసిన అవసరం ఉంది. రైతులు రాకపోతే రేపు రైతుల బాగోగులు ఇంతే సంగతులు. చేతి వృత్తుల వాళ్ళు, అనేక మంది చేతి వృత్తుల వాళ్ళు, చేతి వృత్తులన్నీ కూడా పటాపంచలైపోయినాయి. కుమ్మర, కమ్మర, చాకల, మంగళ ప్రతి వృత్తి కూడా గ్రామాలలో వృత్తి కోల్పోయి నిర్వీర్యమైపోయి బజార్ల పాలయ్యి పట్టణాల పంటి వాళ్ళు బతకాల్సినటువంటి అవసరాలు ఏర్పడ్డాయి. ఎక్కడ అభివృద్ధి అయింది? చేతి వృత్తుల అభివృద్ధి అయింది. చేనేత కార్మికులు ఇప్పటికే మూడు వందల యాభై మంది, నాలుగు వందల మంది చనిపోయారు. ఎక్కడిది అభివృద్ధి?
కనుక చేతివృత్తులు, కార్మికులు మరియు రైతులు, విద్యార్థులు, ఉద్యోగులు మీరెవరిని మినహాయించేటువంటి అవసరం లేదు. కనుక ఎవడో ఒకడు నాయకుడు తెస్తాడు, వాడు మనకి ఇస్తాడు తెలంగాణ అనేటువంటిది. అది ఆ అంశం లెక్కలో లేకుండా పోయింది. కాబట్టి మనం ఇప్పుడు అందరికందరం కదిలి ఉద్యమాన్ని, ఉద్యమం ద్వారానే తెలంగాణ సాధించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పుడే చెప్పాను నా ముందు, తెలంగాణ సాధించడానికి అందరం కలిసి, అన్ని సంఘాలు కలిసి, చేతివృత్తుల వాళ్ళం కలిసి ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి ముప్పై సెప్టెంబర్ లోపల ఇస్తే ఇవ్వు, ఇచ్చి ఇంకా కూడా తెలంగాణలో కొంతకాలం బతుకుతే కాంగ్రెస్ బతకనివ్వండి. ఇవ్వకపోతే, తెలంగాణ ఇవ్వకపోతే రెండో అక్టోబర్ నుంచి ఈ ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాం, బాజార్లలోకి వస్తాం, ఒక పని కూడా నడవనివ్వని మనం నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. అందులో మీరందరూ కూడా సమీకృతమయ్యి ఈ విజయవంతం తెలంగాణ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని మనవి చేస్తూ ఈ అవకాశం కలిగించిన.
తెలంగాణ.